బేసిక్గా అంటే కథ గురించి మనం ఆలోచించాలి, ఈ సీన్ అలా ఉంది, ఆ సీన్ అలా హాంట్ చేస్తే డెఫినెట్గా సక్సెస్ అని నేను నమ్ముతాను. ఫస్ట్ టైం దివ్య గారు వచ్చి నాకు, అంటే యాక్చువల్గా దివ్య గారు నాకు చెప్పలేదు ఫస్ట్, అది ఎక్కడెక్కడో తిరిగి ఆ తర్వాత జీకి వచ్చి జీలో చెప్పి, సో జీలో చెప్పిన తర్వాత ప్రొడ్యూసర్ ఎవరు అని అనగానే శ్రీరామ్ గారికి ఇద్దాం అని అను మేడం అంటే ఇమీడియట్గా ఓకే అండి, శ్రీరామ్ గారితో నేను రెక్కి వర్క్ చేశాను కాబట్టి ఓకే I'm happy అని చెప్పి ఆవిడ నా దగ్గరకు వచ్చి నాకు కథ చెప్పంగానే నేను ఎంత హాంట్ చేసిందంటే కదా, భలే ఉంది కాంటెంట్, ఇలాంటి కాంటెంట్ చేస్తే డెఫినెట్గా సక్సెస్ అవుతుందని చెప్పి ఇమీడియట్గా ఫస్ట్ డేనే నేను ఆవిడ చెప్పగానే చాలా బాగుంది దివ్య గారు అంటే నేను తర్వాత కూడా 2-3 సార్లు ఆవిడ కాల్ చేసి చెప్పాను, చాలా బాగుంది కదా, చాలా బాగా చేశారు అని. అంత ఎగ్జైటెడ్గా ఉందన్నమాట స్క్రిప్ట్. నెక్స్ట్ అభిజ్ఞ దగ్గరకు వస్తే నేను ఒక ఇద్దరు ముగ్గురు హీరోయిన్లు చూసాం, ఈ దీనికి హీరోయిన్ ఎవరు అని చెప్పి. అందులో ఒక ముగ్గురిని సెలెక్ట్ చేసుకున్నాం. ముగ్గురిని సెలెక్ట్ చేసుకున్న తర్వాత అభిజ్ఞ ఆఫీస్కి వచ్చి స్క్రిప్ట్ చదివి నాకు చాలా బాగా నచ్చింది, నేను చేస్తాను అంది. అంటే తనలో నేను ఆ ఎగ్జైట్మెంట్ కానీ ఆ ఇంట్రెస్టింగ్ కానీ చూశాను, మిగతా వాళ్ళలో నేను చూడలేదు. సో that ఇమ్మీడియట్గా నేను ఒకటే రిక్వెస్ట్ చేశాను, కష్టపడాలి ఈ ప్రాజెక్ట్ వరకు, ఎందుకంటే నేను చాలా రిస్ట్రిక్టెడ్గా లిమిటేషన్లో పనిచేస్తున్నాను. ఫస్ట్ టైం నేను బేసిక్గా ఎప్పుడు లిమిటేషన్లో పనిచేయను, బియాండ్ బడ్జెట్లో పని చేసుకుంటూ వెళ్తా. సో నాకు ఆ ప్రాబ్లం ఉంది కొంచెం, దీనికి మాత్రం నువ్వు కష్టపడి పని అంటే లేదు సార్ డెఫినెట్గా నేను చేస్తాను అని చెప్పి తను ఎంత బిలీవ్ చేసిందంటే ఈ కథని చాలా, అంటే 110% బిలీవ్ చేసింది అమ్మాయి. అనగానే నాకు చాలా హ్యాపీ అనిపించింది. అంటే ఈ మధ్యకాలంలో నేను ఒక అమ్మాయిని అలా చూడలేదు, అంటే కాంటెంట్ నచ్చి నేను చెయ్యాలి.